Kompella Madhavi Latha. ఇప్పుడు ఈమె పేరే తెలంగాణ అంతటా వినిపిస్తోంది. ఈమె గెలుస్తుందా లేదా అన్నది పక్కన పెడితే హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఈమె క్రియేట్ చేస్తున్న సెన్సేషన్ అయితే అంతా ఇంతా కాదు. అసలు ఏ ధైర్యంతో మాధవీలతను బీజేపీ తరపున హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా modi, amit shahలు ఎంపిక చేశారు? అసలు హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో వాస్తవ పరిస్థితులు ఏమిటి? ఎంఐఎం అడ్డాగా చరిత్రకెక్కిన ఆ స్థానంలో అసదుద్దీన్ ఓవైసీ కంచుకోటను madhavi latha గారు బద్దలు కొడతారా? అసలు ఆమె బలాలేంటి? ఆమె గెలుపును అడ్డుకునే బలహీనతలేంటి? హైదరాబాద్లో గెలిచి ఆమె నయా చరిత్రను లిఖించగలరా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో చెప్పుకుందాం. ముందుగా హైదరాబాద్ పార్లమెంట్ సీటు గురించి, ఆ నియోజకవర్గం మజ్లిస్కు ఎలా కంచుకోటగా మారింది అన్న వివరాల గురించి చెప్పుకుందాం. హైదరాబాద్ పార్లమెంటు సీటుకు సంబంధించిన అసలు సిసలు రాజకీయం అంతా సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ పార్లమెంట్ ఎన్నికల్లోకి ఎంట్రీ ఇవ్వడంతోనే స్టార్ట్ అయింది. వాస్తవానికి సలావుద్దీన్ గారు 1960 నుంచే రాజకీయాల్లో ఉన్నారు. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన పోటీ చేస్తూ ఉండేవారు. 1960లో హైదరాబాద్ కార్పొరేషన్ ఎన్నికల్లో పోటీ చేసిన ఆయన ఆ తర్వాత 1962 నుంచి మాత్రం ఎమ్మెల్యేగా పోటీ చేయడం స్టార్ట్ చేశారు. 1967, 1972, 1978, 1983 ఎన్నికల్లో పోటీ చేసి వరుసగా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి రికార్డును క్రియేట్ చేశారు. ఆ తర్వాత 1984 నుంచి హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో ఎంపీగా పోటీ చేయడం మొదలుపెట్టారు. 1984, 89, 91, 1996, 1998, 1999 ఇలా వరుసగా 6 ఎన్నికల్లో హైదరాబాద్ పార్లమెంటు సీటు నుంచి ఎంపీగా గెలిచి రికార్డును క్రియేట్ చేశారు. అయితే వయసు మీద పడుతున్న తరుణంలో తన రాజకీయ వారసుడిగా అసదుద్దీన్ ఓవైసీని తన హైదరాబాద్ పార్లమెంటు సీట్లో 2004లో మొదటిసారిగా పోటీ చేయించారు. రికార్డు స్థాయిలో మెజార్టీతో గెలిపించుకున్నారు. 2008లో సెప్టెంబర్ 29న సలావుద్దీన్ ఓవైసీ మరణంతో ఆయన వారసత్వాన్ని అసదుద్దీన్ ఓవైసీ కొనసాగిస్తూ వస్తున్నారు. 2004 ఎన్నికల్లో అసదుద్దీన్కు అక్కడ 1,00,000 ఓట్ల మెజార్టీ వచ్చింది. 2009 ఎన్నికల్లో 1,13,865 ఓట్ల మెజార్టీ రాగా 2014 ఎన్నికల్లో 2,02,454 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇక 2018 ఎన్నికల్లో అయితే అసదుద్దీన్ ఓవైసీకి హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో ఏకంగా 2,82,186 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇప్పటిదాకా అసదుద్దీన్ ఓవైసీకి వచ్చిన మెజార్టీల్లో ఇదే అత్యధికం. ఇప్పుడు అంతకు మించిన మెజార్టీ రావాలన్న పంతంతో ఎంఐఎం పార్టీ ఉంది. అంత మెజార్టీ వస్తుందా లేదా అన్నది పక్కన పెడితే అసలు హైదరాబాద్ ఎంపీ సీటు అన్నది ఎంఐఎంకు అసదుద్దీన్కు ఎందుకు కంచుకోటగా మారింది అన్న ప్రశ్న వేసుకుంటే ఆయన తండ్రి సలావుద్దీన్ వేసిన పునాదులపైనే అసదుద్దీన్ తన రాజకీయ జీవితాన్ని నిర్మించుకున్న సంగతిని ఇట్టే అర్థం చేసుకోవచ్చు. ఇది మన పార్టీ, మన కోసం పనిచేసే ఏకైక పార్టీ అంటూ ఎంఐఎం పార్టీని తమ సొంత పార్టీగా అక్కడి ముస్లింలు భావిస్తూ వస్తున్నారు. అందుకే ముస్లిం జనాలంతా ఆ పార్టీకే ఓట్లు వేస్తూ వస్తున్నారు. అందుకే అసదుద్దీన్కు ఇక్కడ ఓటమి అనేదే లేకుండా పోయింది. ఇక్కడ ఎలాగైనా పాగా వేయాలని బీజేపీ ఎన్నో ఏళ్లుగా ప్రయత్నిస్తూనే ఉంది. ఒకరి తర్వాత మరొకరిని బీజేపీ తన తురుపు ముక్కగా ప్రయోగిస్తున్నా సరే భారీ సంఖ్యలో ఓట్లను అయితే దక్కించుకుంటుంది. కానీ గెలుపు అనేది మాత్రం బీజేపీకి ఇక్కడ అందని ద్రాక్షలాగానే మిగిలిపోయింది. 1991లో బీజేపీ తరపున ఇక్కడ దివంగత నేత బద్దం బాలరెడ్డి గారు పోటీ చేశారు. కేవలం 524 ఓట్ల తేడాతో సలావుద్దీన్ ఓవైసీ చేతిలో ఓటమి పాలయ్యారు. 1996 ఎన్నికల్లో ఇక్కడ నుంచి వెంకయ్యనాయుడు పోటీ చేశారు. ఆయనపై 73,273 ఓట్ల మెజార్టీతో సలావుద్దీన్ ఓవైసీ గెలిచారు. 1998 ఎన్నికల నాటికి మళ్ళీ బద్దం బాలరెడ్డి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో కూడా 17,612 ఓట్ల తేడాతో బద్దం బాలరెడ్డి ఓడిపోయారు. ఇక 1999 ఎన్నికల్లోనూ బీజేపీ నుంచి బద్దం బాలరెడ్డి పోటీ చేస్తే 60,821 ఓట్ల మెజార్టీతో సలావుద్దీన్ ఓవైసీ ఎంపీగా గెలిచారు. ఇక 2004 నుంచి నేటి వరకు ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ విజయాల పరంపర మొదలైంది. బీజేపీ తరపున వరుసగా సుభాష్ చంద్రజీ, డాక్టర్ భగవంతరావు వంటి వారు పోటీ చేసినా కానీ అసదుద్దీన్ విజయాన్ని అయితే ఆపలేకపోయారు. ఇప్పటికే వరుసగా 4 సార్లు గెలిచిన అసదుద్దీన్ను ఈసారి ఎలాగైనా ఓడించాలన్న పంతంతో బీజేపీ ఓ సరికొత్త అస్త్రాన్ని ప్రయోగిస్తోంది. కొంపెల్ల మాధవీలత అనే మహిళను ఇప్పుడు హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో ప్రయోగిస్తోంది. ప్రస్తుతం అసలు ఎంఐఎం బలాబలాలేంటి అనేది ఒక్కసారి రియాలిటీలో మాట్లాడుకుందాం. హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలోకి వచ్చే అసెంబ్లీ సీట్ల గురించి చెప్పుకోవాలంటే మలక్పేట్, కార్వాన్, చార్మినార్, చాంద్రాయణగుట్ట, యాకత్పుర, బహదూర్పుర ఈ 6 అసెంబ్లీ సీట్లలో ఎంఐఎంఏ గత ఎన్నికల్లోనూ గెలిచింది. ఒకే ఒక గోషామహల్లో మాత్రం బీజేపీ అభ్యర్థి రాజాసింగ్ గెలిచారు. సో 7 6 సీట్లలో ఎంఐఎం ఎమ్మెల్యేలు ఉన్నారు. ఒకే ఒక్క దాంట్లో మాత్రమే బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎన్నికలు జరిగి ఫలితాలు వచ్చి 3 నెలలు కూడా కావటం లేదు కాబట్టి అసెంబ్లీ ఎన్నికల్లో కనిపించిన ఫలితాలే ఇప్పుడు కూడా కనిపించవచ్చు, లేదా కొంత శాతం మార్పు ఉండొచ్చు. మరి 100కి 100% ఫలితాలు అయితే చేంజ్ ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకపోవచ్చు. ఈ 6 నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యే అభ్యర్థులకు వచ్చిన మెజార్టీలు కలిపిన 2 లక్షల ఓట్ల వరకు మెజార్టీ వస్తుంది. సో ఈ ఎన్నికల్లో కూడా హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో అసదుద్దీన్కు 2 లక్షల ఓట్ల మెజార్టీ ఖాయమని ఆ పార్టీ నేతలు తేల్చి చెప్తున్నారు. ఇక madhavi latha గారి బలాలు ఏంటి అన్నది కూడా ఓలెక్కేద్దాం. ఆమెకు ఉన్న ప్రధాన బలం ఆమె వాగ్దాటి, మాట తీరు, ప్రసంగ శైలి. అచ్చ తెలుగులోనూ మాట్లాడతారు, ఉర్దూలోనూ మాట్లాడతారు, ఇంగ్లీష్లోనూ దంచి కొడతారు. ఏ భాషలో అయినా సరే అనర్గళంగా మాట్లాడగలిగిన నైపుణ్యం ఆమె సొంతం. అందులోనూ ఆమె మాట్లాడితే ఎవరో స్కాలర్ వచ్చి మాట్లాడినట్టు ఉండదు, మన పక్కింటి పెద్దమ్మ వచ్చి మాట్లాడుతున్నట్టుగా ఉంటుంది. ఈజీగా ఆమె ప్రసంగాలకు కనెక్ట్ అవుతుంటారు కూడా. సో ఆమె ప్రధాన బలం ఆమె వాగ్దాటి అని చెప్పవచ్చు. ఇక రెండో బలం హిందూ సమాజం. గత ఎన్నికల్లో హిందువుల ఓట్లన్నీ వేరువేరు పార్టీలకు డివైడ్ అయ్యాయి. కానీ ఈసారి మాత్రం హిందువుల ఓట్లు 100కి 90% ఓట్లు ఆమెకు పడే ఛాన్సులు కనిపిస్తున్నాయి. ఈమె నిర్వహిస్తున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలు, హిందూయిజాన్ని ఆమె ప్రచారం చేస్తున్న తీరు, స్వతహాగానే బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావటం, ఇవన్నీ ఆమెకు ఎన్నికల్లో కలిసి వచ్చే పరిణామాలు. ఈసారి ఎలాగైనా హైదరాబాద్లో బీజేపీ గెలవాలన్నంత పంతంతో హిందువులు పనిచేసే ఛాన్సులు అయితే ఉన్నాయి. అందుకే ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు అనే స్లోగన్ అయితే హైదరాబాద్లో బీజేపీ ప్రచారం చేస్తోంది. ఇక ఆమెకు ఉన్న మూడో బలం సేవా కార్యక్రమాలు, ఆమె వ్యక్తిగత వ్యవహార శైలి. పాత బస్తీలో ముస్లింలని లేదు, హిందువులని లేదు, అందరినీ సమస్థాయిలో చూస్తూ ఆమె సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తున్నారు. ముస్లిం మహిళలకు కుట్టు మిషన్లను ఇవ్వడం దగ్గర నుంచి గర్భిణులకు ఉచితంగా కాన్పులు చేయించడం వరకు, చిన్నపిల్లల కోసం హెల్త్ క్యాంపులు ఏర్పాటు చేసిన దగ్గర నుంచి వయోవృద్ధులు, వితంతువులను ఆదుకోవటం వరకు అన్ని విషయాల్లోనూ ఆమె కుల మత భేదాలను పట్టించుకోలేదు. నా దగ్గరకు వచ్చిన వాళ్ళ మతం ఏమిటి అన్నది నేను ఎప్పుడూ చూడలేదు, అడగలేదు. వారి కష్టాలను మాత్రమే నేను విన్నాను. సాయం కోసం వచ్చిన వాళ్ళ వద్ద మత ప్రస్తావన నేను ఎప్పుడూ చేయలేదు.
చేయబోను కూడా అంటూ ఆమె చెప్పే మాటలు కులమతాలకు అతీతంగా అందరికీ కనెక్ట్ అవుతూ ఉంటాయి. ఇంత మంచి వ్యక్తిని గెలిపిస్తే మనకు మరింత సాయం చేస్తారన్న భావన పాత బస్తీలో ఆమె సాయాన్ని పొందిన వారిలో తప్పకుండా కలిగి తీరుతుంది. వారి మాటల ద్వారా చాలామంది ప్రభావితం అవుతూ ఉంటారు కూడా. ఇక ఆమెకున్న నాలుగో బలం ముస్లిం మహిళల్లో ఆమెకు ఉన్న స్థానం. అవును, పాత బస్తీలోని ముస్లిం మహిళలతో కలిసి ఆమె పోరాటాలు చేశారు. త్రిపుల్ తలాక్ రద్దు కోసమంటూ ముస్లిం మహిళలతో కలిసి వర్క్ చేశారు. అసలు కట్టుకున్న భార్యకు 3 సార్లు తలాక్ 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 అని చెప్తే ఆమెతో సంబంధమే ఉండదా, ఇదేం వ్యవస్థ అంటూ ముస్లిం మహిళల్లో చైతన్యాన్ని తెచ్చి ఆ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాడారు. పాత బస్తీలో ముస్లిం మహిళల్లో అయితే మేము ఇంతే, మా బతికింతే అనే భావనతో బతుకుతూ ఉన్నారు. ముస్లిం మగాళ్లకు అనుగుణంగా ఓ ఇంటి స్త్రీగా బతకడమే మా జన్మకు అర్థమనే భావనలో వారు ఉన్నారు. చాలా చాలా దీనమైన స్థితిలో వాళ్ళు మగ్గిపోతున్నారు. ఓ మహిళగా, ఓ స్త్రీగా అలాంటి వారి కష్టాలను తీర్చకపోతే నా జన్మకు అర్థమేముంది అంటూ ఆమె చెప్పే మాటలు ఖచ్చితంగా ముస్లిం మహిళల ఓట్లను చీల్చుతాయి. మెజార్టీ మంది ముస్లిం మహిళలకు ఆమె వైపు మొగ్గు చూపే ఛాన్సులు కూడా లేకపోలేదు. ఇక ఆమెకు ఉన్న ఐదో బలం అంగబలం, అర్ధబలం. కొండంత అండగా ఆమె వెనుక modi, amit shah లు ఉన్నారు. హైదరాబాద్లో ఎలాగైనా పాగా వేయాలన్న పందంతో పనిచేసే బీజేపీ సైన్యం ఉంది. అదే సమయంలో ఆమెకు ఆర్థికంగా కూడా విపరీతమైన బలం ఉంది. వేల కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఆమె సొంతం. ఎన్నికల్లో ఆర్థిక బలం ప్రభావం ఎంత ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. సో అంగబలం, అర్ధబలంతో హైదరాబాద్ కోటను ఆమె ఢీ కొట్టగలరనే ఉత్సాహం అయితే బీజేపీ కార్యకర్తల్లో ఉంది. అయితే ఆమెకు ఈ 5 ప్లస్లు ఉన్నట్టే కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. అందులో మొట్టమొదటిది స్థానిక బీజేపీ నేతల సహకారం లేకపోవటం. వాస్తవానికి బీజేపీ కార్యకర్తలంతా, మెజార్టీ హిందువులంతా ఆమె పోటీని ఆహ్వానిస్తున్నారు. ఆమెకు హైదరాబాద్ ఎంపీ సీట్ ఇవ్వడాన్ని ప్రశంసిస్తున్నారు, హర్షిస్తున్నారు. కానీ స్థానికంగా ఉండే బీజేపీ నేతల్లో మాత్రం తీవ్రమైన అసంతృప్తి అయితే నెలకొంది. ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తూ వస్తున్న మమ్మల్ని కాదని నిన్న మొన్న పార్టీలో చేరిన ఆమెకు సీటు ఎలా ఇస్తారని చాలామంది బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గత 2 పర్యాయాల్లో ఇక్కడి నుంచి భగవంతరావు పోటీ చేశారు, ఓటమి పాలయ్యారు. ఆయన ఈసారి కూడా పోటీ చేయాలని భావించారు. ఎంపీ అభ్యర్థిగా తన పేరు ఖాయమని కూడా అనుకున్నారు. కానీ సడన్గా madhavi latha పేరు తెరపైకి రావడంతో కంగుతిన్నారు. ఆయనతో పాటుగా ప్రస్తుతం హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఉన్న రాజాసింగ్ కూడా ఆమె అభ్యర్థిత్వాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. ఓ దశలో హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా రాజాసింగ్ పోటీ చేస్తారన్న వార్తలు కూడా వచ్చాయి. కానీ సడన్గా madhavi latha పేరు తెరపైకి వచ్చింది. ఇక మాజీ డిప్యూటీ మేయర్ సుభాష్ చందర్జీ, పొన్న వెంకటరమణ, రూప్ రాజ్ కూడా టికెట్ను ఆశించినా వారికి కూడా నిరాశ ఎదురైంది. సో వీళ్ళంతా ఆమెను వ్యతిరేకిస్తూ వస్తున్నారు. కార్యకర్తలు అయితే ఆమెకు ఫుల్గా సపోర్ట్ చేస్తున్నారు, కానీ లీడర్లు మాత్రం ఆమెను వ్యతిరేకిస్తున్నారు. ఇది తప్పకుండా ఆమెకు ఓ రకంగా మైనస్సే. ఇక మరో మైనస్ ఏంటంటే ఓట్ల చీలిక. వాస్తవానికి అక్కడ అసదుద్దీన్కు పోటీగా ఒకే ఒక్క అభ్యర్థి ఉంటే ఖచ్చితంగా ఫలితాలు ఇలా ఉండేవి కావు. కానీ హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో ఎంఐఎం, కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ అభ్యర్థులు ప్రధానంగా బరిలో నిలబడుతూ ఉన్నారు. అంటే 4 పార్టీలు పోటీలో ఉంటున్నాయి. ఇవే కాకుండా చిన్నా చితకా పార్టీలు మరికొన్ని, అలాగే స్వతంత్ర అభ్యర్థులు ఇంకొందరు. ఇంతమంది అభ్యర్థుల మధ్య ఓట్లు చీలిపోతున్నాయి. అయితే ఆ చీలిపోతున్న ఓట్లు అన్నీ కూడా హిందూ ఓటర్లవే అనేది పచ్చి నిజం. ముస్లింల ఓట్లు అన్నీ గొంపగుత్తగా అసదుద్దీన్ ఓవైసీకి పడుతుంటే హిందువుల ఓట్లన్నీ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వంటి పార్టీల మధ్య చీలిపోతున్నాయి. హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో 40 ఏళ్లుగా ఎంఐఎం గెలుస్తూ రావడానికి ఇదే ప్రధాన కారణం కూడా. ఈసారి కూడా సేమ్ టు సేమ్ సిచ్యువేషన్ ఉంటుందా లేదా అన్నది మాత్రం చూడాల్సి ఉంది. ఇదండి హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో madhavi latha గెలుస్తారా లేదా అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.